హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిదేనా? ఇంకా మేము కూడా అయితే మంచిగా ఉన్నాము. ఇక మేము పెద్ద పెద్ద బగోన్లు పెట్టేది మనం దావత్ చేసుకుంటున్నాం అనుకుంటారో ఏమో, దావత్ అయితే ఏం లేదు. ఏం చేస్తున్నామో తర్వాత చెప్తా. ముందుగాల ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి, లైక్ చేయరి, షేర్ చేయరి. ఇంకా ముచ్చట ఏంటంటే మా అక్క ఉంది కదా, మా యారాలు ఇవాళ నుంచి cattering స్టార్ట్ చేసిర్రు. అంటే కంపెనీలు ఉంటాయి అన్నట్టు మా ఊర్ల దగ్గరలల్లా. ఇక ఒక కంపెనీలో అయితే cattering తీసుకున్నారు. ఇక cattering తీసుకొని దాంట్లో ఒక డెబ్బై మందికి పొద్దుగాల, నలభై మందికి రాత్రి ఇట్లా వంట అయితే చేసి పెడుతుర్రు అన్నట్టు. ఇక ఏం వండుతున్నారంటే మా అక్క అయితే బగారా రైస్ చేస్తుంది. ఇక పొద్దుగాల కూడా బగారా రైస్ చేసిందంట. ఇక ఫస్ట్ డే కదా జర మంచిగా ఉంటుంది అని చెప్పి బగారా రైస్ అయితే చేసింది. ఇక నెయ్యి పోసింది అన్నట్టు. ఆ నెయ్యి కూడా మా అత్తమ్మనే తయారు చేస్తుంది. ఇంకా మాకైతే హోటల్ ఉంది కదా, ఇక పాలైతే మస్తుగా ఉంటాయి కదా. మీగడనంతా జమ చేసి మా అత్తమ్మనైతే నెయ్యి సూపర్ చేస్తుంది. ఇంకా బయట వాళ్ళకు కూడా అమ్ముతుంది అన్నట్టు. నెయ్యి మంచిగా ఉంటుంది నెయ్యి అయితే. ఇక మా అక్క వాళ్ళ కష్టం చూడలేక మా అత్తమ్మ అయితే చాయ్ పెట్టుకొచ్చింది. ఇక మా ఇంట్లో అయితే ఇరవై నాలుగు గంటలు చాయ్ ఉంటుంది. ఎందుకంటే మాది హోటల్ కదా, ఎనీ టైం ఉంటుంది అన్నట్టు చాయ్ అయితే. అందుకే మాకైతే చాయ్ బాగా అలవాటు. చాయ్ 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 ఊకే నేనైతే చాయ్ పిచ్చి తాగుతా. ఇక మా అక్క అయితే స్టార్ట్ చేస్తుంది. ఇక ఆయిల్ వేసి బగారా రైస్ అయితే చేస్తుంది. ఇంకా ఆమె ఇంకొక ఆమె కనిపిస్తుంది కదా, ఆమె మా ఆడవిల్ల. ఇంకా మా అత్తమ్మ, మా యారాలు. ఇంకా డ్రెస్ వేసుకున్న ఆమెనేమో మా యారాలు, చీర కట్టుకున్న ఆమె మా ఆడవిల్ల, ఇంకా కాటన్ చీర కట్టుకున్న ఆమె మా అత్తమ్మ. అర్థమైందా మీకు? ఇక మా అక్క ఇంత పెద్ద బగోన్లలో వండుడు ఫస్ట్ టైము. ఇంకా ఆమె అయితే ఎప్పుడు ఇంతగానం బగోన్లు అయితే వండలేదు. చిన్న చిన్న వంటలు అయితే బాగా చేస్తుంది. ఇంకా పెద్ద వంటలు కూడా మస్తు చేస్తుందని ఇవాళ నిరూపించింది. ఇక నేనైతే ఇప్పుడే వచ్చిన డ్యూటీకించి, అంటే ఏడు అవుతుంది, ఏడున్నర అవుతుంది. ఆ టైంలో అయితే స్టార్ట్ చేసిర్రు వచ్చే వరకు.
హాయ్, ఆగు ఒక్క నిమిషం. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈమె మా అడవిలా, మాతో లొల్లి పెట్టుకోదు. అందరూ అడవిలాగా కాదు, చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈమె మాతోని. అగో ఆమె మా పెద్ద, ఓ సారీ, మా యారాలు. వీడు మా పెద్ద పిచ్చోడు. మళ్ళీ ఇప్పుడు అవన్నీ తీసి.
ఇంకా నేను వీడియో తీస్తుంటే మా అక్క మసాలాలు వేసేసింది, నేను వీడియో తీయలేను. అయితే అవే అనమాట తీసి మళ్ళీ నేను వీడియో తీయలే అంటే, ఇంకా నువ్వు నేను తీసేటప్పుడే వేసేటప్పుడే తీసుకోవాలి, ఇంకా నేను వేసినాక మళ్ళీ ఎట్లా తీయాలి అందులోకించని అని అంటుంది. ఇక మా అక్క అయితే బగారా రైస్ అయితే చేస్తుంది. మా అక్క వంటలు అయితే మస్తు చేస్తుంది, అన్నీ యూట్యూబ్ చూసి అన్నీ ట్రై చేస్తుంది. ఇంకా అందులో ఏమేమి వస్తాయి అన్నీ ట్రై చేస్తుంది అన్నట్టు. ఇక నాకైతే అసలు ఓపికనే ఉండదు ఇంకా ట్రై చేసినకి అన్నట్టు. మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నది. ఈరోజు కంప్లీట్ అయిపోతుందని అనుకుంటున్నా నేనైతే. ఇంకా అంతా మీ వల్లనే, అసలు మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు నన్నైతే. అసలు అనుకోలేదు నేను ఇంత జల్దీ ఇంత సక్సెస్ అవుతుంది అని చెప్పి. అసలు వన్ కే టూ కే చాలు అనుకున్నా, కానీ టెన్ కే సబ్స్క్రైబర్ దగ్గరలో ఉన్నా అంటే చిన్నది కాదు, అసలుకి చిన్న విషయం కాదు. ఇంకా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే నేను సజెషన్స్ ఇస్తాను అనమాట. ఒక వీడియో అయితే చేసి పెడతా, అట్లా అసలు మనం ఏం చేస్తే తొందరగా సక్సెస్ వస్తుంది అని చెప్పి. ఇంకా నాకైతే నేనైతే ఈ మధ్యనే అనమాట కొంచెం అంటే గ్యాప్ తీసుకున్నా మధ్యలో, ఇంకా తర్వాత నుంచి స్టార్ట్ అయితే చేసిన. ఇంకా అప్పుడు కొంచెం అర్థమైంది నాకు ఎట్లా చేస్తే ఎట్లా వ్యూస్ వస్తాయి అని చెప్పి. ఇంకా నేనైతే అట్లా చేసి ఇప్పుడైతే నేను నైన్ కే ప్లస్లో ఉన్నా అన్నట్టు. ఇంకా మీకు కూడా ఏమైనా టిప్స్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వీడియో తీసి అయితే పెడతా. ఇంకా మాదైతే స్టా అయిపోతుంది, బగారా రైస్ అయితే చేస్తుంది మా అక్క. ఇంకా దాంట్లో అయితే అన్ని క్యారెట్, బగారా మసాలాలు, ఇంకా పచ్చిమిర్చి అన్నీ అయితే వేసి కలుపుకుంది. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అవన్నీ వేసింది. ఇంకా నాకైతే ఇప్పుడు జర వీలు కాదు, ఎందుకంటే నాకు డ్యూటీ ఉంటుంది. ఇంకా అంటే వచ్చే వరకే అలసిపోతున్నా, వీడియో తీయాలంటే అస్సలు అవుతలేదు. ఇంకా ఈరోజు ఫస్ట్ డే వాళ్ళది కాబట్టి నేనైతే ఇట్లా వీడియో తీసి అయితే పెట్టిన. ఇంకా రేపు ఎల్లుండి ఏమో తీస్తానో తీయనో నాకైతే తెలీదు. ఒక వన్ వీక్ అయితే జర నేను ఫ్రీ అవుతా, అప్పటి నుంచి జర మంచి వీడియోస్ అయితే పెడతా అన్నట్టు. ఇంకా ఇప్పటికైతే ఏదో అడ్జస్ట్ అవ్వండి. ఇక నాకు ఎడిట్ కూడా అంత మంచిగా రాదు, నేను ఇప్పుడిప్పుడే జర నేర్చుకుంటున్నా ఎడిట్ కూడా. కాకపోతే ఏంటంటే కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తే అర్థమవుతుంది అని చెప్పి ఇట్లా వీడియో అయితే తీస్తున్నా. ఇంకా మా అక్క నీళ్ళు పోస్తున్న వీడియో అయితే మిస్ అయిపోయింది అన్నట్టు. ఇంకా మా అక్క కొలిచి పోసుకుంటుంది బియ్యంది. ఇంకా మా వాడు బుడ్డోడు వాళ్ళ అమ్మమ్మతోనైతే మాట్లాడుతుండే, ఇక వాళ్ళ మమ్మీని గుద్దుతున్నాడు. పిల్లలతోని పని చేయడం అంటే చాలా కష్టం అసలుకు. వీడైతే ఇంకా ఎప్పుడు పెద్దగా అవుతాడో ఏమో, మస్తు అల్లరి చేస్తాడు, ఉన్న తాను ఉండడు, చాలా యాక్టివ్గా ఉంటాడు అన్నట్టు వీడైతే. ఇంకా మా నలుగురు పిల్లలు అంటే మా అక్క ఇద్దరు పిల్లలు, నా ఇద్దరు పిల్లలు, మా నలుగురు పిల్లలు వీడైతే చాలా హుషారు అన్నట్టు. ఇంకా మా అక్క అయితే పెరుగు కలుపుతుంది, అదే పెరుగు చా పెరుగు పచ్చడి అంటారు కదా, ఏదో ఏదో ఒకటి అంటారు. ఇంకా పెరుగు పచ్చడో పెరుగు చారో ఏదో రైతానో ఇంకా అవన్నీ అయితే మిక్స్ చేస్తుంది అన్నట్టు. ఇంకా నేనైతే ఇంకా డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చిన కదా, ఇంకా ఆకలి అయితే అవుతుంది. మా అక్క మా అత్తమ్మ పునుగులు వేసింది, మిర్చిలు వేసి పెట్టింది. ఇంకా నేనైతే పునుగులు వేసుకొని ఇంకా చట్నీ అయితే వేసుకొని తినేసిన అన్నట్టు. ఇంకా మా హోటల్లో చట్నీ అయితే చాలా బాగుంటుంది, పల్లి చట్నీ. మీరు అందరూ అడుగుతున్నారు కూడా చేయమని చెప్పి. ఇంకా నాకు వీలైతే లేదు, వీలైనప్పుడు ఖచ్చితంగా చేసి పెడతా. ఇంకా మా దాంట్లో ఇట్లా కొంచెం జారుగానే ఉంటుంది, అంటే గట్టిగానే చేస్తాం కానీ కొంచెం జారుగా మేమే అట్లా కలుపుతాం, బాగుంటుంది చట్నీ వచ్చేసి. ఇంకా మార్నింగ్ అయితే అల్లం చట్నీ టిఫిన్లకి, ఇంకా ఇప్పుడేమో కారం పొడి ఉంటుంది, ఇంకా కారం పొడియే బాగుంటుంది పునుగులకైతే. ఇంకా నేనైతే కొన్ని ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం కారం పొడి వేసుకొని అయితే తింటా అన్నట్టు, అట్లనే బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చట్నీలో కారం పొడి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు అసలుకి. చాలా మట్టుకి పునుగులలో టమాటా పచ్చడి వేసుకొని తింటారు. ఇంకా మేమైతే టమాటా పచ్చడి అయితే ఏం చెయ్యం, కానీ మేము పొద్దుగల పల్లీ చట్నీయే చేస్తాం, ఇప్పుడు కూడా పల్లీ చట్నీయే చేస్తాము, అదే బాగుంటుంది అనిపిస్తుంది మాకైతే. అంటే టమాటా పచ్చడి కూడా బాగుంటుంది కానీ ఇంకా మాకు అది అలవాటు అయింది అన్నట్టు. ఇంకా మావాడు చూడుర్రి ఎంత సతాయిస్తున్నాడో వాళ్ళ మమ్మీని, ఇంకా వంట అయితే చేయనిస్తలేడు, ఊరికే ఎత్తుకో ఎత్తుకో అని చెప్పి ఎంట పడుతున్నాడు. ఇంకా ఎవ్వరి దగ్గరికి రాడు, ఇక అంతా మంకు చేస్తాడు. వాళ్ళ మమ్మీ అంటే మమ్మీ దగ్గరికే పోవాలాడు, ఇంకా అసలు ఒకరి దగ్గరికి కూడా రాడు ఎత్తుకుంటా అంటే కూడా.
ఇక పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా పప్పు అనమాట, పాలకూర పప్పు. అందులో అయితే శనగపప్పు, కందిపప్పు, పాలకూర అన్నీ ఉడకబెట్టి అయితే వేసింది. ఇక ఇది కూడా ఎసరికి అయితే వస్తుంది అన్నట్టు. ఇంకా మా అడవిలో అయితే ఇంకా దాన్ని రుబ్బుతుంది. ఇక పాలకూర పప్పు కదా జర గట్టిగా ఉంటుంది అన్నట్టు, అందుకని మంచిగా రుబ్బుకొని అందులో అయితే ఇంత పోసి పెడితే ఇంకా పప్పు అయితే రెడీ అవుతుంది. ఇంకా హోటల్లో పని ఎట్లుంటుంది అంటే ఇరవై నాలుగు గంటలు పనే ఉంటుంది, మనం చేసినా ఒడవదు అన్నట్టు. ఇక మా అత్తమ్మ ఒక దిక్కు చాయ్ అయితే పెడుతుంది. ఇక లోపలికి వచ్చి వీడియో తీస్తున్నా అంటే నవ్వుతుంది. ఇది కూడా గిరాకీకే. ఇక చాయ్ అయితే ఎప్పుడు వచ్చి ఏం అడుగుతారో కూడా తెలియదు. గిరాకీ ఒక్కొక్కసారి పది వంద చాయ్లు ముప్పై చాయ్లు అడుగుతూ ఉంటారు. ఇక మా అత్తమ్మ అడిగిన కొద్దీ పెట్టిస్తుంది థర్మాస్లు అయితే. ఇక మా పోరలు తొట్టి గ్యాంగు ఇక లోపల చదువుకుంటుర్రు, ఇంకా రాసుకుంటుర్రు అన్నట్టు. ఇంకా మా అత్తమ్మ చాయ్ అయితే సూపర్ పెడుతుంది. కొలతలు అయితే ఆ కొలతల ప్రకారం నేర్పించింది మాకు కూడా పెట్టుడు. ఇక మేమైతే అట్లనే పెడతాము. ఇంకా థర్మాస్లు అయితే మా ఇంట్లో ఓ మూడు నాలుగు ఉంటాయి థర్మాస్లు. అవి కాక మళ్ళీ కొత్తది కొనుక్కొచ్చిర్రు ఇంకా పెద్దది. ఇంకా ఈమె మా అత్తమ్మ. ఇంకా మా మామయ్య నిమ్మలంగా కూర్చొని మనుషులకు ఆర్డర్ వేస్తూ ఉంటాడు వచ్చి. ఇంకా బియ్యానికి ఎసరైతే వచ్చేసింది. ఇక మా పొట్టోడు ఎదురు చూస్తుండాలి మమ్మీ ఎప్పుడు ఎత్తుకుంటుందా నేను అని చెప్పి. ఇక చాయ్ కూడా రెడీ అయిపోయింది. ఇక చాయ్ అయితే థర్మాస్లో అయితే పోసేస్తుంది. ఇంకా పెద్ద జాలి, ఆ పెద్ద జాలి అసలు నీళ్ళు పట్టేది అసలుకి, కానీ ఇక మా అత్తమ్మ చాయ్ జాలిలాగా మార్చేసింది దాన్ని. ఇక చాయ్ జాలీలు కూడా మా ఇంట్లో బొచ్చడు ఉంటాయి. మా అత్తమ్మ కొనుక్కొస్తూనే ఉంటుంది, అవి ఖరాబ్ అయితేనే ఉంటాయి. ఇంకా హోటల్ కదా, హోటల్ పని ఎట్లా ఉంటుంది ఇంకా అట్లనే ఉంటుంది అన్నట్టు. ఎన్ని ఉన్నా సరిపోవు, ఇంటి నిండా గిన్నెలు ఉన్నా సరిపోవు మనకైతే, అట్లుంటుంది హోటల్ పని.
ఇక ఆల్మోస్ట్ అయితే అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇక అన్నం కూడా అవుతుంది. ఇక కిందికి మీదికి అయితే వేస్తుంది. మళ్ళీ కింద ఉడికి మీద ఉడకదు కదా, ఇంకా జర కింద తిరమర్ర వేస్తే కొంచెం మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇంకా ఆడికి ఆడికైతే పెట్టేసి ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక పప్పు కూడా అయితే రెడీ అయిపోయింది. ఇక వంట రెడీ అయినట్టే ఇంకా మొత్తం అయితే. ఇంకా క్యాంటీన్కి అయితే తీసుకోవాల్సిందే ఇప్పుడు. ఇక మా బుడ్డోడు తాతది బండి తాళం తీసుకొని నానిని తీసుకొని పోతుండు. అంటే నాని నడిపిస్తే వాడు కూర్చుంటాడు అని చెప్పేమో ఇక వాడు గుంజుకొని పోతుండు రానంటే కూడా. ఇక వంట అయితే అయిపోయింది. ఇక నేను కూడా అయితే పైనకైతే వెళ్ళిపోయినా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.